కదిలెడి కొమ్మల రెమ్మల పువ్వుల కంటిమి నీయది నర్తనమే. నదులవి పొంగుచు సాగుచునుండగ నాట్యము కంటిమి నీయదియే. కదలికలన్నిట మోదమునందుచు కంటిమి నీయది తాండవమే. పదముల నీయది నాట్యము కంటిమి పద్యములన్నిట విశ్వవిభో, పద్యములన్నిట విశ్వవిభో, పద్యములన్నిట విశ్వవిభో. అరవై నాలుగవ పద్యము. కరచరణంబులు నూపగా బాలుల కంటిమి నీయది నర్తనమున్. పరిపరి వీచిన గాలికి సన్నిట పాటలు నీయది నర్తనమే. కురిసిన వానల కురిసిన వానల వెల్లువలన్నీయు కూడిన కంటిమి నాట్యము చే. తరగల నంబది కంటిమి కంటిమి తాండవమంతటా విశ్వవిభో విశ్వవిభో విశ్వవిభో. ఒక పరిచింతన చేసిన ఎంతని ఒక పరిచింతన చేసిన ఎంతని ఊహలు పొంగును వెల్లువలే. ఒక పరి పూజలు చేసిన అంతన ఊయలలూగును మానసమున్. ఒక పరి చూచిన చాలును చాలును ఉగ్రుని రూపము దివ్యనహో. ఒక పరి నిన్నును చూసిన మాకును ఉత్తమ ప్రాప్తమగు విశ్వవిభో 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 విశ్వవిభో.